హలో అందరికీ, ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మీలో ఎవరైనా అదృష్టాన్ని పరీక్షించుకున్నారా? అదేది మే తల్లి అంతలో మాట అనేసి అదృష్టాన్ని ఎవరైనా పరీక్షించుకుంటారు? అదృష్టం అనేది రావాలి, కలిసి రావాలి అంటారు కదా మీరు. సరే సర్లేండి, ఆ సంగతి పక్కన పెడితే ఈ రోజు అయితే వంటగదిలోకి వెళ్ళాను వంట చేద్దామని చెప్పి. చిన్నోడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడండి, నాకు ఎగ్దమ్ బిర్యానీ చేయి మమ్మీ అని చెప్పనేసి. వాడి కోరిక మేరకైతే గనక ఈ రోజు అయితే గనక ఎగ్దమ్ బిర్యానీ ఒక రేంజ్ లో చేశాను. అలా కుక్కర్ ఓపెన్ చేశానో లేదో, నిజం చెప్తున్నా, ఆ స్మెల్కి నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి నాకు. మాక్సిమం వాళ్ళ క్యారేజీలకి అయితే కనుక వేపుళ్ళు, పప్పులు, పులుసులు ఇవే పెడతాను. మా ఓడు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాడు. మీకు మొత్తం ప్రాసెస్ వీడియో పెడదాం అనుకున్నాను, దానికి ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, చెప్తా చూడండి. అయితే ఫోన్ ఎత్తుకొని ఇంట్లోకి వచ్చాను, ఛార్జింగ్ అయిపోయింది. సరే ఛార్జింగ్ పెడదామని చెప్పి కరెంట్ దగ్గరికి వెళ్తే మా ఏరియాలో రోడ్లు వేస్తే కరెంట్ కట్ అయిపోయింది. అదృష్టం అలా ఉంటదన్నమాట. కొంచెం అదృష్టం కలిసి వచ్చింది అనుకునే టయానికి పెద్ద గాలి వచ్చి డోర్ ఎట్టబడిపోతుందో అలా ఉంటదన్నమాట నా అదృష్టం. అందరికేమో నాకైతే తెలియదండి. నా అదృష్టం సంగతి పక్కన పెడితే దురదృష్టం అయితే గనక వైఫై లాగా తిరుగుతూ ఉంటది. టిఫిన్ కింద ఇదే తిన్నారు, క్యారేజ్కి ఇదే ఎత్తుకెళ్లారు, మంచిగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఉంటే బాయ్.